నమస్తే, నా పేరు శాకా సురేష్ Kadiyam, Rajahmundry rural social media co కన్వీనర్ని. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూ, పిల్లలకు నాడు నేడు ద్వారా ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందిస్తూ, పేద ప్రజలకు ఇల్లు పట్టాలు ఇచ్చి కూడిలేని వారికి అందరికీ కూడా ఒక ఇల్లును కల్పిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుని ప్రజలకి మరింత మంచి చేయాలని ఆశిస్తూ, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ విజయం సాధించి మళ్ళీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని ఆకాంక్షిస్తూ, అలాగే నాదొక చిన్న మనవి, మనకి రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్గా ఇచ్చిన దగ్గర నుంచి, మన చందన్ నాగేశ్వరరావు గారికి ఇచ్చిన దగ్గర నుంచి ప్రజలతో మమేకమై ప్రతి కార్యక్రమాన్ని గడప గడపకు తీసుకెళ్ళి అటు ప్రజలతోనూ ఇటు కార్యకర్తలతోనూ నాయకులతోనూ సమైక్యంగా నడుచుకుంటూ ఎటువంటి విభేదాలు లేకుండా అందరితో సఖ్యతగా ఉంటూ తన సొంత నిధులతో ఎందరినో ఆదుకుంటూ పేద ప్రజలను దగ్గరికి చేర్చుకుంటూ, అలాగే భోజనం లేక అలమటిస్తున్న ఎంతోమంది నిరుపేదలకు నిత్యాన్నదానం చేస్తున్న మహానుభావుడు. అటువంటి వారికి మన రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా టిక్కెట్టు ఇవ్వడం విషయంలో ఎటువంటి మార్పులు జరగకుండా ఆయనకే టిక్కెట్ ఇవ్వాల్సిందిగా మరొక్కసారి మన ముఖ్యమంత్రి వర్యులకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.